నేనే బిడ్డనే పట్ల కాలేజ్.
హాయ్ అండి, వంటింట్లో వైద్యానికి నమస్కారము. చూడండి ఫిష్, ఇలా మనం ఫిష్ తీసుకున్నాము.
నా ఇంటికి వచ్చే కూడా సుఖపడుతుంది. నా బిడ్డ ఏమని చేస్తుంది చేస్తారు, దాన్ని బాగానే చూసుకుంటారు.
ఏ విధంగా తీయాలనేది చూపిస్తా.
కానీ వాడు తక్కువ చదువుకునే సెల్లి చేప అయితే మేతలు మేసి నేను పేగులు వెళ్తాయి చేపలు.
ఇది రవ్వనా?
అయితే వాళ్ళు ఐస్ వేసడం వల్ల, అక్కడ వాళ్ళు ఐస్ వేయడం వల్ల ఇంత గట్టిగా అవుతాయి చేపలు. మేము అట్లా ఐస్ మా అది పెద్దగా ఉన్నాయి.
ఇంకా ఇవేంటి లోపటి?
నీ ఇష్టం, నేను ఇది తీసుకోమని చెప్పిన, పెద్దగా ఉన్నది అంటే రవ్వే.
అదేం చేప? మూడు రవ్వలేనా? అన్నీ అయిపోయినాయా?
అన్నీ ఎక్కడ తెచ్చినాయి 10 పీసులు. నేను ఫోన్ చేసి ఏమని చెప్తా అంటే ఇక బొలి అక్కడ చెప్తా అంటే వచ్చుకుంటూ వచ్చుకుంటా.
ఫ్రెష్ చేప.
ఫ్రెష్. ఇక నీళ్ళు కావచ్చు జగ్గులా.
బకెట్లో పట్టు.
అయితే మేము ఇట్లా గీకడం వల్ల నీకు ఇట్లా గీకుతాం కదా, ఇట్లా గీకడం వల్ల ఇది మొత్తం పోతుంది, నీకు రాకినట్టు అవుతుంది.
ఇట్లా గీకాలా? ఆహా!
గిరి గిరి ఇది ఉన్నదా? ఇది ఇది బండకి రాకినట్టు అవుతుంది ఇట్లా గీకడం వల్ల నీకు.
ఆ!
ఇవి ఉన్నాయా దీని తోలు మీద ఏమైనా లోపల ఏమైనా ఆనందం గినంగా కట్టుకుంటూ ఉంటుంది.
ఆ! ఆహా!
నేను వరకు కోసాను, ఎప్పుడైనా కోసితా, ఇలా కోసితా.
మొత్తం ఇట్లా గీకేసి ఆ తోకలు గీకలు కోసేయాలా?
ముక్కలు మీద కోసుకుంటా, అన్నీ కోసిపోతా మళ్ళీ నీకు. ఇట్లా గీకుతాం కదా, ఇట్లా గీకడం వల్ల ఏమవుతుందంటే నీకు బండకేసి రాకినట్టు అవుతుంది మూలలతోటి.
మూలలు మంచి. అయితే ఈ మధ్యలో వస్తున్నావా?
10 రోజులు రాలే అసలు, మనకు తేడా అవుతుంది. ఓ పేగులు, గుల్లెడు పేగులు ఉంటాయి చేపలల్లో. అది నీళ్ళు లేకపోతున్నా పేగులు ఉండేవి.
పచ్చడికి ఏ బాగుంటాయి?
బొచ్చాలు ఇవి కాదు,
కొర్రమీనులు.
కొరమేనలో పని చేయదు,
వచ్చిన బాగుంటుందా?
బొచ్చిన బాగుంటుంది.
తోకలన్నా అట్లా తీసేయాలి.
కొడుకు అయితే డోకలేదు, వచ్చే కోడలు సుఖపడుతుంది.
ఆ?
ఇక మాకు పెట్టే సంగతి దేవుడు, వచ్చే కోడలు అయితే సుఖపడుతుందా?
అంతే.
అట్లా కోయాలా తల దగ్గర?
ఈ గలీజు అలా పేగులు ఇట్లా పేగులు బాగుంటాయి ఇప్పుడు మీద
అంతా చెత్త.
అట్లా నీళ్ళు పోయి మీకు కొడతాం ఖర్చులు.
ఆ!
9 లక్షలు దానికి వచ్చినా బాబాయ్ పైసలు.
ఆ! ఆ! అదే అదే.
ఈ పండ్లు నీకు తెలుసు అనుకుంటలే కానీ పండ్లు పండ్లు
పండ్లు. అదే.
ఇళ్ళ ఉంటాయి. అవలా ఇప్పుడు మేతలు బాగుంటున్నాయి పుష్కలంగా.
అవును.
కాలు వస్తా అంటే గడ్డి ఉండి నీళ్ళు పోయి కొంచెం అయితే
వాళ్ళు కట్ చేసి ఇచ్చిన తర్వాతకి మనం ఈ ముక్కలను అన్నీ తీసేసుకుని వచ్చిన తర్వాతకి ఇంటి దగ్గర ఏం చేయాలంటే, చూడండి మీకు కనిపిస్తుందా, ఈ ముక్క లోపల ఇట్లా ఉంటుంది. ఇదంతా మనము కడిగేసుకోవాలి. కొంచెం సాల్ట్ నీళ్ళలో పెట్టి రుద్దేస్తే అది పోతుంది. వాళ్ళు ఉట్టిగానే కడిగిస్తారండి. చూడండి ఇది ఇట్లా సాల్ట్ నీళ్ళలో, అంటే సాల్ట్ కొంచెం లావు సాల్ట్ ఉంటుంది చూడండి, ఆ సాల్ట్ దీన్ని వేసి కనుక మనం రుద్దినట్టయితే, ఈ సాల్ట్ వేసి రుద్దినట్టయితే మొత్తం పోతుంది. ఇంకా రుద్దాలి. రుద్దితే ఈ బ్లాక్ బ్లాక్ అన్నదంతా పోతుంది. పోయిన తర్వాతకి ఇట్లా అంటే పోతుంది. ఈ దొడ్డు సాల్ట్ కనిపిస్తుంది కదా, దీన్ని వేసి రుద్దినట్టయితే ఏమవుతుందంటే మనకి నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇదంతా ఇట్లా పోయింది చూడండి. ఇట్లా మొత్తం రుద్దేసుకున్న తర్వాతకి మంచిగా నీట్గా కడిగేసుకొని కొంచెం సేపు సాల్ట్ నీళ్ళలో ఉంచేసుకొని తీసేసి నిమ్మకాయ పిండేయాలి. సాల్ట్ నీళ్ళలోనే పిండేసి పిసికి పడబోయాలి. ఓకేనా? ఫస్ట్ ఇదంతా ఇట్లా ఉంటుంది కదా, ఇదంతా తీసేసుకున్నాక సాల్ట్ తోటి మంచిగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక నిమ్మ చెక్క, ఇట్లా నిమ్మ చెక్కను ఇది ఉప్పు ఇట్లా పిండేసి మొత్తం నీట్గా రుద్ది కడిగేసి పడబోసి వాటర్ పడబోసి పోయి ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి కారం అవన్నీ పెట్టేసుకుందాం. ఓకేనా? చూడండి ఇట్లా కడిగితే అట్లా రావాలి. సాల్ట్ వేసి రుద్దితే అదంతా అట్లా పోతుంది. ఓకేనా? ఫిష్ అంతా కడిగేసిన, కడిగేసి తీసుకొచ్చేసిన. చూడండి తను ఎట్లా తీసిండో చూపించిన కదా, అదంతా పొట్టుకు తీసేయాలి. తీసేసి మంచిగా కట్ చేసేయాలి. ఒకసారి నేనే ఫిష్ తీసుకొని అదంతా ఎట్లా కట్ చేయాలి, ఎట్లా పొట్టు తీయాలనేది చూపిస్తాను మీకు. కానీ తొందర తొందర చేసిండు, జనాలు ఎక్కువ ఉండడం వల్ల మనము అడగలేకపోయినాము. అయితే ఇప్పుడు వచ్చేసి కడిగేసుకున్న తర్వాతకి చూడండి, నేను ఇప్పుడు వీటికి కారము, పసుపు, అల్లము పట్టించేస్తాను. చూడండి, స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు కారం వేసేసిన. కారం వేసేసి ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసిన. అల్లం వచ్చేసి ఒక 2 స్పూన్లు వేసేసిన. చూడండి, ఇవన్నీ వేసి మంచిగా పట్టియాలి. దీనికి కొంచెము మన ఆయిల్ ఉంటుంది కదండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని దీనికి మొత్తం పట్టించేసేయాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని మొత్తం అంతా పట్టించేయాలి. కారము, పసుపు, సాల్ట్ అన్నీ పట్టించేసిన తర్వాతకి ఇంకొకటి ఏంటంటే చింతపండు ఉంటుంది కదా, ఈ చింతపండును మనం నానేసుకోవాలి. కొంతమంది చింతపండు ఎట్లుంటాయంటే కొంచెం వేయగానే పుల్లగా ఉంటుంది. ఇది మాత్రం మామూలుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ చింతపండు వేసేసిన. ఓకేనా? ఇది నానబెట్టేసుకుందాము. కొంచెము ఈ చేపల పులుసు పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే మనం ఏమేమి వేసినాము, అల్లం వేసినాము, పసుపు వేసినాము, సాల్ట్ వేసినాము, సాల్ట్ కనిపిస్తుంది కదా, సాల్ట్ వేసినాము, కారం వేసేసినాము, కొంచెము ఆయిల్ వేసేసిన. ఇదంతా మొత్తం కలిపి పెట్టేసుకుందాం. కలిపి పెట్టేసుకొని ఈ లోపు మనము ఉల్లిపాయలు కట్ చేసుకున్నట్లయితే ఈ లోపు అంతా దానికి పట్టేస్తుంది. స్టవ్ ముట్టించేసి చాక్ తోటి ఇట్లా మనం ఉల్లిపాయలు కాల్చుకోవాలండి. లేదు అంటే ఇట్లనే కాలితే ఏమవుతుందనంటే ఇట్లా కాలిన తర్వాత ఒక్కొక్కటి విడిపోయి అందులో పడిపోతుంది కింద. పొయ్యి ఉంటేనేమో మనము పొయ్యి మీద చేసినట్లయితే ఆ నిప్పుల మీద కనుక ఈ ఉల్లిగడ్డ కాలినట్లయితే మస్తు టేస్ట్ ఉంటుంది చారులో వేయడానికి. అయితే నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఇట్లా కాకుండా స్టవ్ మీద ఇట్లా పెట్టేసిన, కట్ చేసి పెట్టేసి ఇది వేడెక్కుతాయి కదా, వేడెక్కిన తర్వాతకి ఇట్లా ఇట్లా చేయితోటి కానీ గరిటెతోటి కానీ మనం అనుకున్నట్లయితే మొత్తము ఏగినట్టు అయిపోతాయి కదా, అప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా వస్తుందండి. ఎప్పుడైనా కానీ మనకు ముఖ్యంగా కావాల్సింది ఇందులో ఏంటి ఏంటి అంటే చూడండి ఇట్లా ఏగిపోవాలి. ఇందులో ఈ కాల్చిన ఉల్లిపాయ లేకపోతే టేస్ట్ ఉండదండి. మనకి జీలకర్ర పొడి, మెంతుల పొడి, కొన్ని బియ్యము అవి వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ పొడి కూడా ఉండాలి మన దగ్గర. ఈ ఉల్లిపాయ ఏంపింది ఇది ఉంటేనే మన చేపల కూర టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మసాలా అంటే ధనియాలు, లవంగాలు, ఏలకులు, దాల్చిన చెక్క మూడు కలిపి మసాలా పట్టేసుకోవాలి. జీలకర్ర పొడి, మెంతుల పొడి, కొన్ని బియ్యం వేసి కనుక మీరు మిక్సీ పట్టేసి రెండు పక్క పెట్టేసుకోండి. ఇది కూడా మనం అవి మిక్సీ పట్టేటప్పుడే దీన్ని కూడా మెత్తగా రుబ్బేసుకో కొంచెం కచ్చపిచ్చ దంచేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇది వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను ఉల్లిపాయ కట్ చేసి పెట్టిన ఒక్క పచ్చిమిర్చి వేయాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇందాక నేను నిమ్మకాయ పిండడం మర్చిపోయానండి. దీంట్లో నిమ్మకాయ పిండేద్దాము. స్మెల్ ఏదున్నా రాకుండా ఉంటుంది. దీనికి మొత్తం పట్టేస్తుంది. మంచిగా పట్టింది కదా అండి. ఏమన్నా గింజలు గినక పడితే కూడా తీసేద్దాం. చూడండి కలిపి పెట్టేసిన ఎట్లా అయిపోయింది. ఇప్పుడు మనము ఇవి ఏగినే తీసి పక్కకు పెట్టేసుకుందాం. చూడండి పొయ్యిలో పెట్టేసి ఏంపితే కూడా మస్తు టేస్ట్ వస్తుందండి.
ఇందాక ఏంపిన గిన్నెలోనే మనము ఉల్లిపాయలని వేసేసుకుందాం. ఇది ఏగిపోయిన తర్వాతకి చేప ముక్కలు వేసేసుకుందాం, ఓకేనా? ఈలోపు మనము ఇందాక ఏంపిన ఈ ఉల్లిపాయని గ్రైండ్ చేసేసుకుందాం. జీలకర్ర, మెంతుల పొడి అది కూడా రుబ్బేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసిన. వేసేసి వీటిని గంటె పెట్టి ఇట్లా ఇట్లా అనొద్దండి, ఇది పట్టుకోవాలి. ఈ సైడ్ ఈ సైడ్ పట్టుకొని ఇట్లా కిందికి మీదికి అనాలి. అప్పుడు ఏమవుతుందంటే ముక్క అనేది కదలకుండా ఉంటుంది. ఇట్లా మనము అటు సైడ్ ఇటు సైడ్ పట్టుకొని ఇట్లా ఇట్లా కదపాలి. దాన్ని కదిపితే ముక్కలు కదులుతాయి, ఓకేనా? ఎక్కువ ఇందులో మనకు కావాల్సిందైతే ఉల్లిపాయను ఏంపేసుకొని రుబ్బు కచ్చపిచ్చ దంచేసి పెట్టుకోవాలి. జీలకర్ర పౌడర్ ఉండాలి, మెంతి పౌడర్ ఉండాలి, మళ్ళీ ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క పౌడర్ కలిపి పెట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, సాల్ట్, పసుపు, కొత్తిమీర, ఆయిల్ ఇవి ఉంటే మనకు చేపల కూర రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, ఇందులో మాత్రం గంటె అస్సలు పెట్టొద్దు. దీన్ని ఇట్లా ఇట్లా తిప్పాలండి. ఇట్లా ఇట్లా తిప్పితే ఏమవుతుందంటే ముక్క కదులుతుంది. ఇట్లా దీన్ని అసలే గంటె అనేది పెట్టొద్దండి చేపల కూరలో. ఒక పావు గంట దాకా చిన్నగా స్టవ్ మీద పెట్టేసి చిన్నగా ఎంపాలి. స్టవ్ అనేది పెద్దగా పెట్టుకోవద్దు. ఇట్లా రెడ్ కలర్ వచ్చిన తర్వాతకి మనము ఒక పావు గంట దాకా ఇట్లా ఎంపిన తర్వాతకి ఆ పులుసు అనేది ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఏగిపోయింది కదా, ఏగిపోయిన తర్వాత ఇందులో మనం పులుసు పోసుకోవాలి. ఈ చేపల కూర అనేది ఎంత జాగ్రత్తగా ఉండాలి, చికెన్ మటన్ టైప్లో కాదండి ఇది. కొంచెం ఎక్కువైతే పులుపు అన్న ఎక్కువవుతుంది, మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువైతే అది ఘాటు అనిపిస్తుంది, చేదు అనిపిస్తుంది, మెంతి పొడి ఎక్కువైనా చేదు అనిపిస్తుంది. ఏదైనా కొంచెం కొంచెమే చూసుకొని వేసుకోవాలండి. ఇట్లా ఏగిపోయిన తర్వాతకి చూడండి, ఇట్లా గోల్డ్ కలర్ రావాలి. వచ్చిన తర్వాతకి ఇందులో మనం పులుసు పోసుకోవాలి. పులుసు పోసి ఇస్తే మీకు ఒకసారి పులుసు పోసేసిన. ఇంతవరకు నేను ఈ గంటె అనేది యూజ్ చేయలే. ఇట్లాంటి స్టిక్ ఉంటుంది కదండి, స్టిక్ తోటి ఇప్పుడు కొంచెం మనము ఇట్లా కదిలిద్దాం. పులుసు పోసినాం కాబట్టి ముక్క అనేది ఏం ఖరాబు కాదు. ఇప్పుడు ఇట్లా ఈ పులుసు కూడా మనం ముక్క మునిగే అంతవరకే పోసుకోవాలండి. బాగా నీళ్ళు నీళ్ళు కూడా చేసుకోవద్దు. చిక్కగా ఉండాలి, బాగుండాలి. ఇట్లా ఇలాంటి దాంతో కొంచెం కదిలిచ్చినట్లయితే మొత్తం దానికి పులుసు కారం అంతా పడుతూ ఉంటుంది, ఓకేనా? చూడండి, మనకి చిక్కగా రావాలంటే ఎక్కువ పోసుకోవద్దు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేద్దాం, ఓకేనా? ఇంతే కారం వేసేసినాం, అల్లం వేసేసినాం, పసుపు వేసేసినాం, ఉప్పు వేసేసినాం, అన్నీ వేసేసినాం కదండి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర, మెంతికూర ఒక కొన్ని ఆకులు, ఇది వచ్చేసి మనకి మసాలా. ఇది వచ్చి మనం ఉల్లిపాయ ఏం వేసుకున్నాం కదా, దాన్ని కచ్చపిచ్చ దంచేసిన, అది వచ్చి మనకి మెంతి పొడి. అన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఎక్కువ తక్కువ వేసేసుకోవద్దు బాగా. ఇది ఇప్పుడు మనకి మసిలిపోతూ ఉన్నది చూడండి. ఇది మనకి ఉడికింది తెలియాలంటే ఏం చేయాలంటే ఈ ఆయిల్ అనేది ఇట్లా పైకి వచ్చేస్తుంది, అప్పుడు మనకు ఉడికింది అనేది తెలిసిపోతుందండి. చూడండి మసులుతుంది ఇది బాగా. ఇది మసులుతూ ఉంటే ఇప్పుడు మనము కొత్తిమీర మెంతికూర నేను కట్ చేసి పెడతా. కట్ చేసి కడిగేసి ఇందులో వేసేస్తా. మళ్ళీ ఇందాక ఏం వేసుకున్నాం మన ఉల్లిపాయ ఇది కూడా అందులో వేసేసుకుందాము, ఇది కూడా అందులో వేసేసుకుందాము, ఓకేనా? ఇది మరుగుతూ ఉంటే ఒక్కొక్కటిగా వేసుకోవాలి మనము. ఆ ఉల్లిపాయలు రుబ్బినాం కదా, దాన్ని వేసేసుకోవాలి, కొత్తిమీర వేసేసేయాలి, ఓకేనా? మెంతి పొడి కొంచెము మసాలా వేసేసుకొని దింపేసుకోవాలి. చూడండి వేసేసిన నేను ఉల్లిపాయ వేసేసిన, ఇప్పుడు వచ్చేసి మెంతి పొడి వేసిన, ఇది వచ్చి మసాలా. ఇప్పుడు మనము ఈ కొత్తిమీరను చల్లేసి ఒక 2 నిమిషాలు ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఓకేనా? ఒక 2 రిక్కల మెంతు ఆకు కూడా వేసేసిన, అయిపోయింది. మనం ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసుకుందాం. చూడండి మొత్తం మసిలిపోయింది, ఉడికిపోయింది, కనిపిస్తుంది కదా మీకు? ఇట్లా కావాలి మనకి. ఇప్పుడు ఇది ఉడికింది అనేది మనకు తెలిసిపోతుంది అన్నట్టు. ఆయిల్ అనేది ఇట్లా ఇట్లా రావాలి పైకి, ఓకేనా? వచ్చేసింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేద్దాం. మనం అన్నీ వేసేసినాం కదా, ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని తినేద్దాం. వావ్, చూడంగానే తినాలని ఆకలిస్తుంది, ఓకేనా? ఇప్పుడు తినేద్దాం మనం. చూడండి చేపల కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు వేసేసుకున్న తిని చూసి మీకు చెప్తా టేస్ట్ ఎలా ఉందనేది. నోరు ఊరిపోతుంది, సూపర్ ఉందండి. ఈ ఫిష్ తినడం వల్ల మనకైతే చాలా చాలా లాభాలు ఉన్నాయండి. ఆరోగ్య ప్రయోజనాలు ఫిష్లో చాలా ఎక్కువ. ఒమేగా 3 ఉంటుంది దీంట్లో. కనీసం ఇది వారానికి 2 సార్లు 3 సార్లు అయినా తినాలండి. ఎందుకంటే మనము చికెన్ మటన్ కంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది, అయినా కానీ కనీసం 2 సార్లు అన్నా తినాలి. మతి మరుపు రాకుండా చేస్తుంది ముఖ్యంగా. అప్పట్లోనైతే పెద్దవాళ్ళకు వచ్చేది మతి మరుపు, ఇప్పుడు మామూలు ఏజ్ వాళ్ళకు కూడా వస్తుంది. దీన్ని తినడం వల్ల టెన్షన్స్ తగ్గిపోతాయి, మతి మరుపు రాకుండా చేస్తుంది, గొంతు క్యాన్సర్ రాకుండా చేస్తుంది, కీళ్ళ నొప్పులు లాంటివి ఏమన్నా ఉంటే ఆ నొప్పులను కూడా తగ్గిస్తుంది, గుండెకి సంబంధించిన జబ్బులు రాకుండా చేస్తాయి చేపలు. రక్తనాళాల్లో ఏమన్నా అడ్డుకున్నట్లయితే అలాంటి లేకుండా చేస్తుంది. ఆడవారికి అయితే ఇంకా చాలా మంచిదండి. ఇలా శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి. మాంసకృతులు కూడా ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువ, మెగ్నీషియం ఎక్కువ, ఖనిజ లవణాలు ఎక్కువ, విటమిన్ ఏ ఉంటుంది, డి ఉంటుంది, ఈ ఉంటుంది, స్కిన్కు మంచిది. ఇంకా ఈ చేప తలకాయ ఉంటుంది చూసిర్రా, ఇంకా చూపిస్తే మీకు చూడండి, ఇది తల. ఇదైతే ఇంకా చాలా మంచిది తినడం వల్ల కూడా ఇంకా ప్రతి దానికి మంచిది. ఈ మటన్ చికెన్ కంటే మటన్ చికెన్ మనకు రేట్ ఎక్కువ, ఫిష్ రేటు తక్కువ, ఆరోగ్యం ఎక్కువ దీన్ని మనం తినడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.